హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేనే మాట్లాడాలనుకుంటున్నా ఒక టాపిక్ గురించి. అది చాలా చాలా సెన్సిటివ్ మ్యాటర్, ఇంకొకటి ఇంపార్టెంట్ మ్యాటర్ కూడా. అంటే మోస్ట్లీ ఎవరు మాట్లాడలేని విషయం అయి ఉండొచ్చు. ఇంకా యూట్యూబ్లో అయితే ఇంతవరకు ఎవరు షేర్ చేయలేదని నేను అనుకుంటున్నాను. బట్ హోప్ ఉండుంటే బెటర్ ఏమో అని నాకు కూడా అనిపించింది. ఎందుకంటే ఇంకా ఎవరైనా చేసుంటే ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యి ఉండేదేమో అని. సో ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటి అంటే, చాలామందికి చాలా డ్రీమ్స్ ఉంటాయి. కొందరికి ఒక రెస్టారెంట్ ఓపెన్ చేయాలని, లేదంటే కొందరికి ఒక రియల్ ఎస్టేట్లో ఉండాలి అని, ఒక టాప్ రేంజ్లో ఉండాలి అని, లేదంటే కొందరికి ఒక మంచి జాబ్లో ప్రమోషన్ వచ్చి నేను ఒక మేనేజర్ లెవెల్లో ఉండాలని, కొందరికి నేను అబ్రాడ్లో వెళ్ళి అబ్రాడ్లో సెటిల్ అవ్వాలని. సో ఇట్లాంటి different different dreams, different different thoughts అయితే ఉంటాయి తప్పకుండా అందరికీ. గోల్స్ అనేవి ఎలా అయ్యాయి అంటే స్టేజెస్ అనమాట. లైక్ ఈ గోల్ ఉంటే ఇంత గ్రేట్, ఈ గోల్ ఉంటే ఇంత గ్రేట్, లేదంటే డౌన్లో ఉన్నావు, ఇట్లా డిసైడింగ్ ఫ్యాక్టర్స్ అనేవి ఎక్కువైపోయినాయి అని నాకు అనిపించింది. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ అబ్రాడ్కి వెళ్ళి సెటిల్ అవ్వాలి, అక్కడే ఉండాలి ఎప్పటికీ అని ఆలోచించే వ్యక్తులు కొందరు ఉంటారు. అది చాలా మంచి గుడ్ థాట్, ఇంకా వాళ్ళ లైఫ్కి అది ఒక మంచి డ్రీమ్. లైఫ్ని బెటర్గా ఇంకా ఫ్యూచర్ కూడా చాలా బాగా డిజైన్ చేసుకుంటారు, అంతవరకు బాగుంది. బట్ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే, if in case ఇండియాలో ఉన్న వాళ్ళని లైక్ ఎవరైనా లైక్ ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేయాలి, లేదంటే ఒక షాప్ పెట్టాలి, ఒక టీ షాప్ పెట్టాలి, ఇట్లా థింక్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్కువగా చూడడం, ఇక్కడే ప్రాబ్లం అనేది స్టార్ట్ అయింది. లైక్ ఇద్దరి డ్రీమ్స్ సేమే, నా థింకింగ్లో అయితే నేను అనుకునేది ఇద్దరి డ్రీమ్స్ సేమే. ఒక చాయ్ బండి అయినా ఒక అబ్రాడ్కి వచ్చి సెటిల్ అవ్వాలనుకున్న రెండు థాట్స్ కూడా ఈక్వల్ అని నాకు అనిపిస్తుంది. బట్ జనాలు ఎట్లా ఆలోచిస్తున్నారంటే, అబ్రాడ్లో ఉంటేనే తెలివైన వాళ్ళు, ఎక్కువగా ఇంగ్లీష్ కమ్యూనికేట్ చేస్తే తెలివైన వాళ్ళు, లేదంటే కాదు వాళ్ళకి అసలు తెలివి లేదు, వాళ్ళు అసలు మనుషులే కాదు <laughs> అన్నట్టుగా చూస్తున్నారనమాట. సో సిచ్యువేషన్స్ బట్టి నేను చూసినవి కూడా కొన్ని ట్రూ ఈవెంట్స్ ద్వారా నేను కొన్ని అబ్జర్వ్ చేసినవి కూడా నేను మీకు చెప్తున్నాను. ఒకసారి ఇంకా ఫ్లైట్ ఎక్కిన తర్వాత, సో చలో మనం నెక్స్ట్ లెవెల్కి వచ్చేసినాము, మనం ఇంకా మన రేంజ్ వేరు, అక్కడ ఉండే వాళ్ళందరి రేంజ్ వేరు, సో మనం అసలు వాళ్ళని మనుషులానే ట్రీట్ చేయొద్దు అని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మీకు అనిపించవచ్చు నిజంగా అందరూ ఇలా ఉంటారంటే, అందరూ అస్సలు ఉండరండి. చాలామంది ఇక్కడికి వచ్చినా కూడా డౌన్ టు ఎర్త్ ఉండి చాలా మంచిగా వాళ్ళందరికీ గైడ్ చేస్తూ, అంటే ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు ఏం చేయాలి అని అడిగినప్పుడు వాళ్ళకి ఇది మంచి ఇది చెడు అని చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను అస్సలు వాళ్ళ గురించి మాట్లాడట్లేను. జస్ట్ ఓన్లీ నేను పాయింట్ చేస్తుంది ఎవరిని అంటే, చలో మనం వచ్చేసాము, ఇంకా అవతల మనుషులు ఏ పని చేస్తున్నా, ఏ గోల్స్ వాళ్ళు రీచ్ అవుతున్నా, వాళ్ళంతా వేస్ట్ గాళ్ళు అన్నట్టు ట్రీట్ చేసే వాళ్ళ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా. అదేంటంటే ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఇంకా వన్స్ ఇక్కడ యుఎస్ అవ్వచ్చు, కెనడా అవ్వచ్చు, London, any country, you can name it, any country మనం తీసుకుంటే ఎలా అయిపోయిందంటే వన్స్ ఇక్కడికి వచ్చి ఒక ఇండియా విజిట్, ఇండియా టూర్ అట్లా వెళ్ళినప్పుడు ఇంకా వాళ్ళు ఎట్లా ఫీల్ అయిపోతున్నారంటే, అందరూ నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, అందరూ నన్ను బాగా చూసుకోవాలి, ఎందుకంటే నేను అమెరికాలో ఉంటున్నా కాబట్టి అని ఆలోచించే మనుషులు ఎక్కువైపోయారు. వాళ్ళందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిన వాళ్ళే. బట్ అల్లుడు అత్తగారింటికి వెళ్తే ఎలా ఉంటుందో అలాంటి ట్రీట్మెంట్ని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు అందరి ఇళ్ళలో. మరి అదేంటో నాకైతే తెలీదు. ఇంకా క్లాసెస్ ఇచ్చేస్తుంటారు వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలందరికీ, అరే అమెరికా రండ్రా, ఇక్కడ ఏముందిరా వేస్ట్ చెత్త చెదారం ఏముంటుంది, ఆ హోటల్ ఏం పెట్టుకుంటారు మీరు, ఆ జాబ్లు ఏం చేస్తారు, ఇంత తక్కువ శాలరీస్ అది ఇది అని చెప్పేసి ఇంకా పేరెంట్స్ని కూడా ఒకలాంటి లూప్లో వేసేస్తున్నారు. అంటే వాళ్ళకి ఇంకా అమ్మో నిజమేనేమో తను చెప్పేది, నా పిల్లలు ఎక్కడ చెడిపోతారో, ఏమైనా తప్పు చేస్తున్నామా అనేటువంటి ఒక డైలమాలో వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. సో నేను ఇట్లా ఒక బిజినెస్ పెట్టాలి, లేదంటే ఒక మంచి జాబ్ చేయాలి, ఇక్కడే నేను సెటిల్ అవ్వాలి, ఒక టూర్స్ వేయాలి, నేను లైక్ ఒక కార్ కొనుక్కోవాలి, బైక్ కొనుక్కోవాలి, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి వేస్ట్ అయిపోతున్నాయి. అంటే వాళ్ళకి వాళ్ళకి కూడా ఒక విధంగా వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది ఇలాంటి మాటల వల్ల. సో మీరందరూ వెళ్ళి అబ్రాడ్లో సెటిల్ అయి ఉండొచ్చు, అది బెటర్ మీకు మాత్రమే, అంటే మీకు మాత్రమే అది గోల్, అందరికీ కాదు. సో మీరు వెళ్ళారని అందరూ వెళ్ళాలి, అందరూ సేమ్ చేయాలి, లేకపోతే వేస్ట్ అనుకోవడము అది చాలా పిచ్చితనం. కరెక్ట్గా మనము మన బ్రెయిన్ని యాక్టివేట్ చేసి ఆలోచిస్తే తెలుస్తుంది అదంతా కూడా. సో కొందరు వ్యవసాయం కూడా చేయాలనుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. దాంట్లోనే డెవలప్ అవ్వాలనుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. సో నేను ఫైనల్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఎవరి లైఫ్ గోల్స్ అనేవి వాళ్ళకు ఉంటాయి. సో మనమే మనకి రెస్పెక్ట్ ఇవ్వడం కోసం మనము మన ప్లేస్ని ఈ హైలైట్గా చూపించి వాళ్ళు చేసేది తప్పు అని చెప్పాలనుకోవడం మాత్రం that is a biggest mistake అని చెప్పొచ్చు. అలాంటివి నేను కొన్ని చూసాను కాబట్టి మాట్లాడాలనిపించింది, సో మాట్లాడుతున్నాను. ఎక్కడ బతికినా సేమ్ లైఫ్ స్టైల్ ఉంటుంది, సేమ్ అదే మనుషులు, అదే శాలరీస్. ఇక్కడ ఎక్కువ శాలరీ వస్తుందంటే మన ఎక్స్పెన్సెస్ కూడా ఎక్కువగానే ఉంటాయి డెఫినెట్గా. సో అదంతా కూడా సేమ్ ఉంటుంది అనమాట. జస్ట్ మనం పెద్ద దేశంలో ఉంటున్నాం, పెద్ద శాలరీలో బతుకుతున్నాం అనే కంటే ఒక పెద్ద మనసుతో ఉంటున్నాం అనేది ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది. పెద్ద పెద్ద పదాలు వాడుతున్నానేమో, I don't know ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అనే దానికోసం నేను చెప్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి ఎవ్వరికి కూడా వాళ్ళు వాళ్ళు చెడిపోవాలని లేదంటే ఖాళీగా ఉండాలని ఎవ్వరూ అనుకోరు. సో వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ డ్రీమ్స్ వాళ్ళకు ఉంటాయి. ఎవరైనా టూర్కి వెళ్తే ఆ చూడు వేస్ట్గా తిరుగుతున్నాడు, వేస్ట్గా డబ్బులు వేస్ట్ చేస్తున్నాడు అంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, వాళ్ళు ఎలా ఉండాలి ఏంటి అనేది వాళ్ళకి ఆల్రెడీ తెలుసు.
అంటే బెటర్ if ఎక్కువ సంపాదించి నీకు ఏదైనా ఛాన్స్ ఉంటే హెల్ప్ దెమ్, హెల్ప్ చేయండి. అదర్వైజ్ ఒక చిన్న అప్పు లాంటిది ఏదో ఇచ్చేసి ఇంకా నేను చాలా హెల్ప్ చేసేసిన అని చెప్పి వాళ్ళని డిసైడ్ చేయడం, లేకపోతే వాళ్ళని ఇట్లా స్ట్రగుల్ చేయడము, మీరంతా వేస్ట్ అని చూడడం మాత్రం చాలా తప్పు విషయం. ఎక్కడైనా లైఫ్ అనేది ఉంటుంది, ఎక్కడైనా హ్యాపీనెస్ ఉంటుంది. ఫస్ట్ ఉన్న చోట హ్యాపీగా అనిపించడం, మనస్ఫూర్తిగా ఉండడం ఇది ఇంపార్టెంట్. ఎవరో ఏదో చేస్తున్నారంటే నువ్వేం వాళ్ళని పొగడాల్సిన అవసరం లేదు. అట్లీస్ట్ డిస్కరేజ్ చేయకుండా ఉంటే చాలా బాగుంటుందని నా ఫీలింగ్. మనకు మంచిగా ఎక్కడ ఉంటుంది, సో ఏ పని చేసినా దాంట్లో సాటిస్ఫాక్షన్, దాంట్లో సక్సెస్ అనేది చూస్తే చాలు. ఏదైనా అది టీ షాప్ అవ్వచ్చు, నువ్వు అబ్రాడ్లో సెటిల్ అవ్వచ్చు, బోత్ are same అనేది నా ఫీలింగ్. సో ఎంతమందికి ఇది కనెక్ట్ అయ్యి ఉంటారని నేను అనుకుంటున్నా. చాలామంది దీని గురించి ఎక్కడ మాట్లాడినట్టు నాకు అనిపించలేదు. If in case మీకు ఎవరితో అయినా ఈ విషయాన్ని షేర్ చేయాలనిపిస్తే కనుక తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఎట్లా అనిపించింది ఈ వీడియోలో, మీరు ఏదైనా పాయింట్ కనెక్ట్ అయ్యారా అనేది కూడా ఒకసారి కమెంట్ చేయండి. సో దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది, సో ఇట్లా ఎంతమంది థింక్ చేస్తున్నారు, ఎంతమంది స్ట్రగుల్ అవుతున్నారు అనే దాని గురించి. అలాగే ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే, ఈ మధ్య పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అట్లా వెళ్ళినప్పుడు కూడా ఇండియాలో మావాడు అమెరికాలో ఉంటున్నాడు, మావాడు లండన్లో చదువుతున్నాడు, మావాడు స్విట్జర్లాండ్లో ఉన్నాడు, మావాడు న్యూజిలాండ్లో ఉన్నాడు, ఇట్లాంటి కాన్వర్సేషన్స్ వచ్చేసరికి ఇండియాలో ఉన్న కరెంట్ జనరేషన్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ సిబ్లింగ్స్ అవ్వచ్చు, వాళ్ళని తక్కువ చూపు చూస్తున్నారేమో అనే ఒక దాంట్లో వెళ్ళిపోతుంది అనమాట. అంటే వీళ్ళ వే ఆఫ్ ప్రెజెంటేషన్ అలా ఉంటుంది. అంటే ఓన్లీ అబ్రాడ్లో ఉండే వాళ్ళే మనుషులు, వాళ్ళే సక్సెస్ పీపుల్ అన్నట్టు నిరూపించుకోవాలని ట్రై చేస్తూ ఉన్నారు. సో అదైతే అస్సలు కాదు. ఎందుకంటే డెఫినెట్గా ఎవరి లైఫ్ గోల్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి థాట్స్ వాళ్ళకు ఉంటాయి. వీడియో మీ అందరికీ కూడా ఏదో ఒక పాయింట్లో కనెక్ట్ అయి ఉంటారు, అర్థమై ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. Thank you so much for watching this video.